రామ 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 ఉయ్యాలో, రామ రామ ఉయ్యాలో.
ఎల్లుండు దేవుడు ఉయ్యాలో, ఎక్కువ ఉయ్యాలో,
అమ్మ ఎల్లుడు దేవుడు ఉయ్యాలో, ఎగత కోలు ఉయ్యాలో.
12 గుంజల ఉయ్యాలో, పరమాదిరి కింద ఉయ్యాలో,
అమ్మ 12 గుంజల ఉయ్యాలో, కలప తిరిగిన ఉయ్యాలో.
బ్రహ్మదేవుడైన ఉయ్యాలో, బ్రహ్మాడు ఉయ్యాలో,
అరే బ్రహ్మదేవుడే ఉయ్యాలో, బ్రాహ్మణుడు ఉయ్యాలో.
జాంబాది గురుడు ఉయ్యాలో, సాతాను ఉయ్యాలో,
అరే సాంబాదికుడు ఉయ్యాలో, సకలుడు ఉయ్యాలో.
మల్లయ్య పెళ్లికి ఉయ్యాలో, ఎవరు వచ్చినారు ఉయ్యాలో,
అరే మళ్ళీ పెళ్లికి ఉయ్యాలో, ఎవరు వచ్చినారు ఉయ్యాలో.
వారు ఓటనేమో ఉయ్యాలో, ఎవరు వచ్చినారు ఉయ్యాలో,
అమ్మ రోడ్డునేమో ఉయ్యాలో, ఎవరు వచ్చినారు ఉయ్యాలో.
మూడు కోట్లేమో ఉయ్యాలో, మూడు వచ్చినారు ఉయ్యాలో,
అరే మరొకటనేమో ఉయ్యాలో, మునులు వచ్చినారు ఉయ్యాలో.
70 కోట్లేమో ఉయ్యాలో, దేవతలేమో ఉయ్యాలో,
అమ్మ 70 గట్ల ఉయ్యాలో, దేవతలనేమో ఉయ్యాలో.
వంద వంద గాని ఉయ్యాలో, ఎవరు వచ్చినారు ఉయ్యాలో,
మా వంత గాని ఉయ్యాలో, ఎవరు వచ్చినారు ఉయ్యాలో.
వంద వంద గాని ఉయ్యాలో, ఎవరు వచ్చినారు ఉయ్యాలో,
మా వంత గాని ఉయ్యాలో, ఎవరు వచ్చినారు ఉయ్యాలో.
బెల్లం ఉయ్యాలో, కొబ్బరికాయలు ఉయ్యాలో,
మా కోరణ తెల్ల ఉయ్యాలో, కొబ్బరికాయలు ఉయ్యాలో.
ఆకులు ఒకరు ఉయ్యాలో, తీసుకొచ్చినారు ఉయ్యాలో,
మా ఆకులు మగలు ఉయ్యాలో, తీసుకొచ్చినారు ఉయ్యాలో.
మంగళారతి పట్ట ఉయ్యాలో, ముందుగా ఉయ్యాలో,
మంగళ ఉయ్యాలో, ముందుగాలు వచ్చే ఉయ్యాలో.
ముందుగా ఉయ్యాలో, ముత్యాల పోతు ఉయ్యాలో,
అరే ముందుగాలు వచ్చే ఉయ్యాలో, ముద్దాల కోసం ఉయ్యాలో.
రేణుక ఎల్లమ్మ ఉయ్యాలో,
మా రేణుక ఎల్లమ్మ ఉయ్యాలో, ఎర్ర వచ్చినది ఉయ్యాలో.
ఇవాళ ఏడు కొడుకుల పేరు ఉయ్యాలో, ఏరాజు పంపిన ఉయ్యాలో,
మా ఏడుగుడుకుల పేరు ఉయ్యాలో, ఎర్రది పంపిన ఉయ్యాలో.
దేవికి ఉయ్యాలో, మల్లయ్య పంపిన ఉయ్యాలో,
మా మేకల దేవికి ఉయ్యాలో, మల్లయ్య పంపిండు ఉయ్యాలో.
నాగేడ పంపిన ఉయ్యాలో, కల్లారి ఉయ్యాలో,
మా నాగేడ పంపిడు ఉయ్యాలో, కలవాయి పెట్టి ఉయ్యాలో.
కాపుల పిల్లకు ఉయ్యాలో, పద్మాదేవికి ఉయ్యాలో,
మా కవల పిల్లకి ఉయ్యాలో, పద్మాల దేవికి ఉయ్యాలో.
పద్మాదేవికి ఉయ్యాలో, మల్లయ్య పంపిన ఉయ్యాలో,
అరే పద్మాల దేవికి ఉయ్యాలో, మల్లయ్య పంపిడు ఉయ్యాలో.
రమ రామ రామ ఉయ్యాలో, రమణేశ్వర ఉయ్యాలో,
అరే రామ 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 ఉయ్యాలో, రామ రామ ఉయ్యాలో.
తను నేను ఉయ్యాలో, తన నాకు అమ్మ ఉయ్యాలో,
మా తన వల్ల ఉయ్యాలో, తన నాకు ఉయ్యాలో.
భగవంతుడైన ఉయ్యాలో, రారాజు ఉయ్యాలో,
అరే భగవంతుడేమో ఉయ్యాలో, రారాజు మల్ల ఉయ్యాలో.
మల్లయ్య పెళ్లికి ఉయ్యాలో, గంగల కరుమ ఉయ్యాలో,
అరే మళ్ళీ వెలిగి ఉయ్యాలో, ఎవరు వచ్చినారు ఉయ్యాలో.
ఇరవంపది
కోటే.
ఏడు విందలు సిరిశైల పర్వతాలు ఎక్కి పర్వతం మీదకి వస్తాం.
అవు.
నా దగ్గర ఎడలేని గబ్బు వాసన వస్తుంది.
అవు.
ఎడలేని ఒక శ్రీమూర్తి రామునికి రా శ్రీరక్తం శివు రక్తం అంతా చిల్లిపోతుంది.
అవు.
అయితే నీ మటన్లో పట్ట ఎరైన పడితే మరకలైపోతాయి.
ఆ.
బామా, మంచిగా ఉంటేనే ఓ భర్త అంటావు, మంచిగా లేకపోతే భర్త కాదంటావా బామా?
ఆ.
మురికి గౌచన.
అవు.
మురికి గౌచన అంటే మాయ రూపం.
అవు.
మాయ రూపం అంటే కుడికాలకు కుష్టాలు, ఎడమకాలకు మండే, ఇరుపుల రాతకుండ ముక్కల గండవాలు.
తీసుకో చూడు.
అవు.
మరి కూని వీని కూని అడ్డంత కూనిగా తయారు చేసిండు.
ఆ.
ఆ బాయి గడ్డ మీద పెట్టిండు.
అవు.
బాయి గడ్డ మీద పెట్టినాకనే బాలకేతమ్మ బాగా చూసింది.
అవు.
గొల్లలకు ఉండేది ఒన్నలు ఒడిచి అలా డబ్బా సంచి కీలు కత్తి.
అవు.
ఆ అటువంటి ఒక జగమాక సంచిలో చేతి పెట్టింది. అగ్గి గొంతును పడగొట్టింది.
అవు.
మురికి గవచనకు అగ్గి పెట్టింది. ఆ బాలకేతమ్మ. బగ్గు బగ్గున మండింది. మరి అటువంటి భగవంతుని మాయ రూపం బగ్గన మండి
ఆ.
బగ్గన మండింది, భస్మమైపోయింది.
అవు.
దగ్గర లేచినాడు మల్లయ్యో దేవుడు. ఎంత పని ఎత్తివో బాలకేతమ్మ, మురికి కవచన నిన్ను ఏమల్లమ్మా బామా.
ఆ.
కేతమ్మ, మురికి కవచనకి ఎందుకు అగ్గి పెట్టిన?
అవన్నీ ఎందుకు నాకు? అవన్నీ ఎందుకు?
అయినా ఎందుకు ఎందుకు గాన పెట్టిన అంటున్నా.
అవన్నీ ఎందుకు? నీకు ఏం అవసరం అవన్నీ?
ఎంత పని ఎత్తి ఓ బాలకేతమ్మ, ఇన్ని రోజుల నుంచి మీ గొల్ల పట్టాలి ఈ మురికి కవచని ఏత మీ మాయ రూపం మీ గొల్ల పట్టాల నేను ఉన్నా.
ఆ, కాదు.
ఇట్లా ఉన్నట్టు ఉంటే నీకు నాకు ఎన్నడూ లగ్నం చేసి గొల్లలు ఎల్లగొట్టు.
అవు.
అయినా బామా కేతమ్మ, మురికి కవచన ఎంత పని ఎత్తివి నువ్వు మురికి తుమ్మవై పుట్టాలన్నాడు.
ఆ. ఆ. ఆ.
చిన్న పిల్లగాళ్లకు అటువంటి ఒక మురికి తుమ్మ నీవు అవసరం ఉంటావమ్మా అన్నాడు.
ఆ.
అయినా బాలకేతమ్మ ఏమో ఎత్తుంది.
ఆ.
ఆ బాలకేతమ్మ ఆనాడు దేవుని దగ్గర ఏరవచ్చింది.
హే.
మీది మీదికి రావంగ భగవంతుడు బంగారు లింగం అవతారం మీరు ఉండమల్లయ్యో.
హే. కాదు, అప్పుడు ఏమో పిలువంటిగా.
ఓ బామ కేతమ్మ, దూరం ఉండి మాట్లాడు. ఓ బాలకేతమ్మ, ముట్టబాకు నన్ను పట్టబాకు బామ.
హే. కాదు, అప్పుడు వచ్చినాకేమో ఏవండి బియ్యండి అనవంటిగా.
ఓ బామ కేతమ్మ, నన్ను ముట్టి పట్టినట్టు ఉంటే నా మీద చేతేసినట్టు ఉంటే పత్తికాయ సందం నీ బ్రహ్మాండం వలిగి చెల్లిపోతవే.
ఆ. ఆ.
దూరం ఉండో ఓ బామ, ఓ బామ కేతమ్మ, దూరం ఉండి నువ్వు మాట్లాడే కేతమ్మ. ఆగబోదు యబాల, నిలవోదు యబాల. ఆ భగవంతుని వీనికి ఊరికి వస్తుంది.
అవు.
రావయ్యా రాజో రాజా.
రాజా, జోడు మంచిగా ఉంది రాజా, జోడు మంచిగా ఉంది రాజా, అక్కడ చెప్పు రాజా, ఆనందమాడతావా రాజా, ఒకడగా చెప్పు రాజా.
అయ్యో బాలకేతమ్మ, ఇన్ని రోజుల నుంచి వెళ్ళి నేను ఈగల పడ్డ గంజి తాగి ఇల్లు ఇచ్చిన, దోలు పడ్డ గంజి తాగి దొడ్డవరిచ్చిన ఓ బాలకేతమ్మ.
ఆ.
నిన్ను నేను కళ్యాణం ఆడదగాని ఓ బామ కేతమ్మ దూరం ఉండి మాట్లాడు. బామ కేతమ్మ, నేను పాలు విండిస్తున్నా, ఈ పాలు పట్టుకో అని గొల్లల పట్నం పో. ఇదే మాయ రూపంలో వత్తా, మాయ రూపంలో వత్తా గాని నీకు దాకా నేను అటువంటి ఇదే రూపం మీద నీకు కనిపిస్తా. మీ గొల్లలకందరికీ ఇదే గూని మల్లె పోయి నీ ఏచ మీద ఇదే అవతారం వాళ్ళ కళ్ళకు కనిపిస్తా. బామా, ఇంటికి పోయి నన్ను కళ్యాణం చేసుకుంటానని మీ అమ్మతోటి మీ బాబుతోటి చెప్పు. పాలు విండిండు భగవంతుడు మల్లయ్య. పాలు అటువంటి ఒక మంద గంప లోపల పెట్టిండు. మంద గంప లోపల పెట్టగానే బామ ఎండి బుట్ట అటువంటి ఎండి చుట్టబట్ట చేసుకుంది. ఎన్నెల్లా బాల వెళ్ళిపోతా ఉన్నది. బాల పోతా ఉన్నది, చెల్లె పోతా ఉన్నది. లోపల గోమిదాలు ముళ్ళ మేడలు. ఆడపాట ఉన్నాయి అద్దాల మేడలా. మేడల్లా మిద్దెల్లా బాల రాచేనా. ఆ బాల కేతమ్మ ఏమంటా ఉన్నదా? ఎక్కడ పోతివే నన్ను కన్న తల్లి, నా తల్లి. ఓ తల్లి మాధవ సారి.
ఓ మమ్మీ. మమ్మీ. ఓ మమ్మీ.
ఏంటే?
నీ అవ్వ, నాకు అది కావాలి పో. మమ్మీ.
ఏంటే?
నాకు అది కావాలి.
అదేంటే?
గది కావాలి పో.
అది మాకు పాడవాడు అదేంటే?
నీ అవ్వ, నీ అవ్వ, నీ అవ్వ, నీ అవ్వ, నీ అవ్వ.
పిసమ్మక పాడవాడా, ఇక గౌరవం బిడ్డ, గౌరవం బిడ్డ అంటే, నీ పిసమ్మక పాడ ఒక్క బిడ్డ గిట్టే ఇట్టే ఉంటది.
అంటే గిట్నే ఉంటారే?
నీ గొర్రెకాడి పోక అని చెప్పాను.
నీ అవ్వ, నాకు అది కావాలి పో.
గొర్రెకాడి పోకు, సప్పుడే ఎండ పడింది, ఎండ కొడుతుంది. బీడీలు చేసుకోవడానికి అక్కడ వారం వస్తున్నా పో.
బీడీలు చేసుకుంటే బాగా పోతే అయిపోతాయి.
ఎవరితో కంపెనీలో వారం వస్తున్నా పో అన్న.
ఆ, బాగా పోతే అటు ఇటు తీసుకుంటా.
తీసుకోకపోతే ఏమవుతాడు?
మమ్మీ, నీ అవ్వ, నాకు అది కావాలి పో.
నీకేంటి?
నాకు అది కావాలి పో. నాకు అది కావాలి పో. గదే కొబ్బరికాయ ఉంటా నేను కొడతా.
అనుకోని ఇట్లా మూతికి కొట్టి.
ఆ, ఉంటా, నా మూతి ఉంటా. నాకు ఏమద్దు, నాకు ఏమద్దు పో, నాకు అది కావాలి పో.
నీళ్ళు నోట్లో వస్తా అనుకున్నానే.
గది కావాలి పో.
అదే.
నీ అవ్వ, గది కావాలి.
అదే అరటి పండ.
అరటి పండు వద్దు నాకు, వద్దు.
బెల్లం తింటావా?
ఏమద్దు.
చక్కెర బుక్కు.
ఏమద్దు.
మరి ఇంకేం కావాలి?
నాకు అది కావాలి పో.
బెల్లం పోయి, బెల్లం పోయి కట్టు.
బెల్లం వద్దు, ఏమద్దు.
ఇంకేం కావాలి చెప్పు.
నీ అవ్వ, గది కావాలి పో.
గదేంటే?
నాకు లగ్గం కావాలి మమ్మీ.
ఓ, నీ ముఖం పాడువాడా, నీ ముఖం, నీ మొందారం చెప్పాలి.
అంటే ఆడలకు మొందారం ఉంటాది?
ఆడలకు మొందారం ఉంటుందా అంటే, మా అవ్వకు, మా అయ్యకు నేను నా అక్కయ్యలోనే ఏడుగురం పుట్టినాం. ఏడుగురం పుట్టినాక మేము అందరికన్నా చిన్నదాన్ని నేను. ఇక నా తర్వాత, నా చిన్న బిడ్డ తర్వాత నాకు పుట్టిన మొగలు పుట్టాలని నాకు మొందారం కట్టింది. అంటే నాకు మొందారం అందరు గట్టే కట్టుకుంటారు కాదు, నీ మొందారం చెప్పాలి.
అంటే నీకు మొందారం ఉందా? అందరికి ఉంటుంది, ఉండదు.
గట్లనే. కాదు బిడ్డ, నీకు ఈ గట్ల కాదు, నీకు ఎవరు కావాలి మరి?
నాకా?
లగ్గం. నీ ముఖం పాడవాడా.
నాకు లగ్గం చేస్తేనేమో చెయ్యి.
ఇగో, నేను రావి చెట్టుకి తీర్లు కట్టి రాజుని మెచ్చిన పెళ్లి చేస్తాను అనుకున్నా. చింత చెట్టుకి తీర్లు కట్టి శివుని మెచ్చిన పెళ్లి చేస్తాను అనుకున్నా. మర్రి చెట్టుకి తీర్లు కట్టి మనుషులు మెచ్చిన పెళ్లి చేస్తాను అనుకున్నా. రవరాజులు మెచ్చిన పెళ్లి బలారేసి వీళ్ళందరి రమ్మని వీళ్ళన్ని కుర్చీలేసి వీళ్ళందరి ముందర లగ్గం చేస్తా అనుకున్నా నేను. బీడీ ఇంకా చదివి బీడీల కంప మోసిన అయితే మంచిగా చేస్తా అనుకున్నా.
అంటే బీడీ పీకలు చదవాలి, బీడీల కంప మోసినోడు మంచోడు అనే.
ఆయన చదువుతాడు, ఆయన బీడీలన్నీ ఏర్పాటు చేస్తాడు.
నీ అవ్వ, నాకు గాళ్ళు ఎవ్వరు ఏమద్దు. నాకు మందకాడి ముసలాయనే కావాలి.
ఓ, కక్కకే. అగో.
కక్కకే, కక్కకే, కక్కకే.
మొఖం పాడవాడా అని చూస్తే కుడికాలు కుట్టాలి, ఎడమకాలు మండి, ఈపుల రాసపండు. ఆడు పొయ్యి వేలి కొమ్మ పట్టుకొని ఊపుకుంటా దొప్పుకుంటా పోతాడు. ముసలానికి ఇస్తాడు.
మమ్మీ, ఆ ముసలాయనకి ఇచ్చి లగ్గం చేస్తేనేమో చెయ్యి. లేకపోతే ఇగో మందరికి ఇట్లా కొట్టుకురమ్మంట. ఇక గిడ కొద్దిగా అయితే ట్రైన్ వస్తది. అది ఇద్దరు ఎక్కుతాం పోదు.
ఓ, నీ మొఖం పాడవాడా. ఇక ఇవాళ రేపు తన మునిగిందే గంగ, తన మెచ్చిందే రంభ. ఇక బిడ్డ, మరి నీకు ఇష్టమైనప్పుడు మరి లగ్గం చేయమంటావా?
ఏ, చెయ్యి.
సరే, చెయ్యి. సరే, మంచిది బిడ్డ, ఇక మరి నీకు ఇష్టమైనప్పుడు ఇష్టమైన లగ్గమే చేయాలి. నేను ఒక అడుగుతానని ఒక అడుగు చేస్తానంటే, ఆయన ఇవాళ రేపు ట్రైన్ పాడవాడ, ట్రైన్ పడుతుంది ఇక. ఇక
రాకుండా ఎక్కుతురు పోతురు.
ఆయన ఎక్కుతారు పోయి నిజామాబాద్ దిగుతారు, నిజామాబాద్ ఎక్కుతారు, బొమ్మల దిగుతారు.
ఓయక్క. అయినా సవలచ్చి యాదవులు కోడి గొల్లె కులం అందరు కలిసి ఏమంట ఉన్నారు? ఏమిటే ఓయక్క? బోలో అటువంటి మాధవ. అమ్మా, పెదమారబోయిన భార్య మాధవ సాని. మరి అటువంటి ఒకదానికి ఇష్టమైన మరి ఏం చేస్తామమ్మా? సరే మంచిదన్నారు, ఈ అమ్మవారికి ఏమో చెప్తున్నారు. సవలచ్చి యాదవులందరూ కలిసిండ్రు. పంచాలు ఒకటి, పంచలు
పాచాలు ఒకటి, పాచేలు
నిమ్మలు ఒకటి, నీడలు ఒకటి. ఆకాశవేణి పందిరేసిండ్రు, భూదేవతంత గద్దెలేసిండ్రు ఆనాడు మల్లయ్యకు. అచ్చవాది వారం ఎప్పటల్లా తనిపోతున్నా భగవంతుని లగ్గం వచ్చింది. నరవల్ల చేత తలవాల వాడి కాలం వచ్చి గొల్లల పట్నాన భూలోక నగరము లోపల అటువంటి మొదలు ఒక లగ్గము. ఈ గొల్లులతోటి నాకు కళ్యాణం, నరులతోటి తలవాలు పడతాయి. అర్ధరాత్రి ఒక నాకు బసవదేవుడు కట్టె కొరకనల్లా. బావుల నీళ్ళు దొరకనల్ల, సతిపతి సరకమాడనల్లా. బసవదేవుడు కట్టె కొరకనల్లో నానా జంగమయ్య నీకు ఒక రాయిని మేమనగా గొల్లకేతమ్మకు నాకు లగ్నమైతుంది. మరి అర్ధరాత్రి రమ్మని గట్ల విన్నా గంగరావ చిలకలు పిలిచినాడు దేవుడు.
అంతరాన చిలక రామన్న పోయి అటువంటి ఐకుంఠము లోపల శివునికి దోసిల్లేసి రాగానే ఒక ముసలోని తాగిపోతాడు. అటువంటి నా బిడ్డ కసిగా పసిడింది. నా గంజి తాగలేక, నా కడక తినలేక, ముత్తిగా అటువంటి ఒక ఈ మల్లయ్య వెళ్ళిపోవాలి. నేను మంచోళ్ళకు నా బిడ్డనిస్తున్నాని మరి అత్త మాధవసాని ఏం చేసింది? చలిగంజి ఉలిగంజి పోసింది, ఈగలు లేకపోతే ఈగలు కొట్టేసింది, దోమలు లేకపోతే దోమలు కొట్టేసినది. గంజి కడక పోసుకుంది, అటువంటి సూపకు పట్టుకుంది. అవునే? ఇగో మరి అటువంటి మామ మారబోయుడు, మామ మారబోయుడు, మరి అత్త మాధవసాని, మరి మామ మారబోయుడు, అత్త మాధవసాని. దారా వాళ్ళు, దారా, అందరు రారి ఇట్లా. ఊరేస్తున్నారు. అయ్యో కళ్యాణమో శివ కళ్యాణమో నా కొమురవెల్లి మల్లు కళ్యాణమా. అయ్యో కొమురవెల్లి మల్లు కళ్యాణమా, వైరవోని మల్లు కళ్యాణమా. పర్వతాల మల్లు కళ్యాణమా, నా శ్రీశైల మల్లన్న కళ్యాణమా. ఎవరు? అయ్యో కళ్యాణమో శివ కళ్యాణమే నా ముదిగల మల్లన్న కళ్యాణమా. ధర్మపురి గంగమ్మ కళ్యాణమా, ధర్మపురి నరసింహుడు కళ్యాణమా. తారాబలం చంద్రబలం అజంతాలయ్యవట్టి, మల్లయ్య నీకు తలవాలయ్యవట్టి. బామరోరి
నా ఫోన్ తీసుకో.
రెండు రెండు పోయి. రెండు.
ఓ మాలన కొరవెల్లి మాలన.
ఏ కూర్చో. మీ వాళ్ళు ఇద్దరు ఉండండి.
ఫోటో పంపి.
పంపిస్తా.
నా నంబర్ ఉందా?
తీసుకుంటా అత్తమ్మ దగ్గర.
మమ్మీ దగ్గర అందరివి ఉన్నాయి కదా, పంపు కదా. నేను చెల్లెనైతా.
జర అడ్డం జరుగు.
ఫోటో కొడుతున్నా. అత్తను ఫోటో కొడుతున్నా.
తీస్తున్నా, తీసినాక పంపిస్తా.
ఇద్దరు ఫోన్ నంబర్ ఉన్నాయా?
ఉన్నాయి. ఇగో నా ఫోన్లో తీయుర్రి.
ఇంకొకరు ఉంటే అయిపోతుండే. ఎవరు లేరా? నేను చెల్లెని కదా. ఇంకొకరు ఎవరన్నా ఉంటే అయిపో.
ఉన్నారు, ఉన్నారు, ఇద్దరు ఉన్నారు.
మరి ఇంకేం?
తారాబలం చంద్రబలం ఆచారాలయ్యబట్టిరి, మల్లయ్య నీకు తలవాలు వయ్యబట్టిరి. తారాబలం చంద్రబలం తది.
ఇక తలవాలు వేయంగా ఫోన్ చేస్తే అయిపో కదా. మమతక్కకు.
తలవల ఫోన్ చేస్తే అయిపో.
అదే గట్టిగా పట్టుకోరి.
చిన్న పర్వతాల మల్లయ్యమ్మ. ముత్యాల పాదమని, నమ్మకదారకని, ఇక కడుపురి ఎల్లవాని, ఈ ఊరి ఎల్లవాని, ఇక ఇందూరు పోచవాని, ఆరతీదిగో, మంగళారతీదిగో, గురుడా శ్రీశైలమల్లు ఆరతీదిగో. ఇక బెజ్జంకి నరసింహస్వామి, ఇక వదగిరి నరసింహస్వామి, మన కొండగట్టు అంజన్న.
ఇంతమంది ఉర్రు చూడు పటేలా.
చాలు, చాలు తీ. చాలు, మనిషికి 10 రూపాయలు వచ్చినాయి చాలు. వాళ్ళకి బాగా వస్తారు, బాగా వస్తే బాగా.
మాయ ఆలయ.
వీళ్ళే.
మాయ అలాగే. ఆలయ ఆలకే ఉంటాయి, మాయ మాకే. మాకు 500. మెచ్చిరావా? మెచ్చుతాడ పెట్టి బొట్టు పెట్టురా.
డాడీ, డాడీ. డాడీ, ఇటు అన్నట్టు ఇటు వేసుకో.
ఇలా కింద పడదా? గట్టి పేసి చూస్తే.
పిండి ఎవరు రాసుకుంటలేరేంది వదిన వాళ్ళ? పోతలేరు వదిన లేరే. రాసుకోర్రమ్మా. ఆ?
అయిపోయిందా?
వారికి మాకు అడగడ. అలమో మనది మాత రమ్మనదో. వారికి మాకు అడగడ. గుమ్మడికాయ కమ్మడి పాలు, పాలు అమ్మాయి పాలు.
ముత్యంపేట.
ఇదే వందనం. ఇదే వందనం.
అయ్యో, 500, 500. 500, 500. 500, 500.
ముత్యంపేట మల్లెడిపేట తెచ్చిన 200 రూపాయలు. ముత్యంపేట సత్యమ్మ తెచ్చిన 500 రూపాయలు. మల్లుమాడ పెండిన నాడు, గొల్లవారి కేతమ్మ పెండిన నాడు దీర్ఘామయో. ఎక్కబెల్లి పద్మ, మీ అక్క పద్మ తెచ్చిన పాగాలు చెల్లారు బయట దీర్ఘామయో 500 రూపాయలు. ఇగో అటికా శేఖర్ తీసుకొచ్చిన పాగాలు చెల్లారు బయట దీర్ఘామయో 500. ఇగో డాక్టర్ గంగాధర్.